తెలంగాణలో ఎస్సీ వర్గీకరణ అమలుకు అసెంబ్లీలో ఆమోదం తెలపడం పట్ల మాదిగ జేఏసీ నేతలు హర్షం వ్యక్తం చేశారు. ఆదిలాబాద్ అంబేద్కర్ చౌరస్తా వద్ద వారు సంబరాలు జరుపుకున్నారు. సీఎం రేవంత్ రెడ్డి మందకృష్ణ మాదిగ ఫ్లెక్సీకి పాలాభిషేకం చేశారు. అంతకుముందు అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. 30 ఏళ్లుగా అలుపెరగని పోరాటం చేసిన ఎందరో మాదిగ అమరవీరుల పోరాట ఫలితమే ఈ విజయమని చెప్పారు. మాదిగ ఉపకులాలు అనుభవించబోయే వర్గీకరణ ఫలాలు అమరవీరులకు అంకితం చేస్తున్నామని జేఏసీ నేతలు పేర్కొన్నారు.
ABCD అంటే A 1 2 3 9% మాదిగలకు 5% మాలలకు అనే విధంగా చేయడం జరిగింది. కానీ మాకు 18% మాదిగలే కాకుండా ఇతర దళిత కులాలందరికీ 18% 15% ఉన్నది. కానీ 18% అయితేనే బాగుంటుందన్న ఉద్దేశంతో అందరికీ ఫలాలు అందుతాయి. కానీ నిన్న కాంగ్రెస్ ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఇవాళ మందకృష్ణన్న కష్టపడ్డ ఫలితంగా, మాదిగలు కష్టపడ్డ ఫలితంగా నిన్న మాకు అసెంబ్లీలో ABCD 1 2 3 అనే కేటగిరీ చేయడం జరిగింది. వర్గీకరణ విషయము ABCD అంటే A 1 2 3 9% మాదిగలకు 5% మాలలకు అనే విధంగా చేయడం జరిగింది. కానీ మాకు 18% మాదిగలే కాకుండా ఇతర దళిత కులాలందరికీ 18% 15% ఉన్నది. కానీ 18% అయితేనే బాగుంటుందన్న ఉద్దేశంతో అందరికీ ఫలాలు అందుతాయి. కానీ నిన్న కాంగ్రెస్ ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఇవాళ మందకృష్ణన్న కష్టపడ్డ ఫలితంగా, మాదిగలు కష్టపడ్డ ఫలితంగా నిన్న మాకు అసెంబ్లీలో ABCD 1 2 3 అనే కేటగిరీ చేయడం జరిగింది. వర్గీకరణ విషయము ABCD అంటే.